కడప జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ సెక్రటరీ బాబా ఫక్రుద్దీన్ ఆధ్వర్యంలో సీకే దిన్నె మండలం సుగాలి విడికి ప్రాంతంలో ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. గిరిజనులకు పలు రక్త పరీక్షలు, వినికిడి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. అనంతరం న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. కాగా ప్రాంతంలోని సమస్యలపై జిల్లా న్యాయ సేవాధికారి సంస్థను సంప్రదించాలని కోరారు.
ఆ? అదే తల్లి, ఇప్పుడు ప్రాబ్లం ఏమంటే మనం ఏ విషయాన్నైనా సరే ఏ విషయాన్నైనా సరే వినండి తల్లి, వినండి. మేము చాలా టైం వేస్ట్ చేసుకొని మీ దగ్గరకు వచ్చాము. మీరు అనుకుంటున్నారు మేము అంత ఈజీగా లేము. ఒక డాక్టర్ గారికి పర్ డే జీతం ఐదు వేల రూపాయలు ఉంటుంది. మేడం గారి జీతము సుమారు పదివేలు, నా జీతం పదివేలు ఒక్క రోజుకి. ఇంత జీతాన్ని పణంగా పెట్టి మీ దగ్గరకు వచ్చాను చెప్పేకి. కొన్ని మాటలు వింటే ఏమి, అన్ని తమాషా కిందకి తీసుకుంటారు. అన్ని తమాషాగా తీసుకోవద్దండి. లైఫ్ చాలా సీరియస్, చాలా సీరియస్గా ఉంటుంది లైఫ్. దాన్ని తమాషాగా తీసుకోమాకండి. మీ పిల్లల కోసం వచ్చాం, మీకుండే పథకాలు చెప్పేకి వచ్చాం. అది వినుకోకుండా పిల్లలకు ఉద్యోగాలు లేవంటే నేనేమో రాజా, ముఖ్యమంత్రినా ఉద్యోగాలు ఇచ్చేసేకి కాదు కదా. అవునా? కష్టం చేయాలా, బియ్యం సంపాదించుకోవాలా, పప్పు సంపాదించుకోవాలా, ఆకుకూరలు సంపాదించుకోవాలా, గ్యాస్ సంపాదించుకోవాలా, కట్టెలు వదిలేసినాం కదా. ఇవన్నీ చేసి వండుకొని తింటే కానీ అన్నం దొరకదు. సద్వినియోగం చేసుకుంటే మీకు అన్నీ దొరుకుతాయి. సద్వినియోగం చేసుకో అండర్లైన్ చేసుకోండి. అది లేకోకుండా అడిగితే మేము ఊరికే మాయ మాటలు చెప్పి పోవాల, చేస్తాంలేమ్మా అని ఉత్తమ ఉత్తమ మాటలు ఇవన్నీ చెప్పేసి పోయిన తర్వాత మీరు అంటారు, ఖచ్చితంగా అంటారు.